ఈ రోజున ఎవ్వరి ఇంట్లో చూసినా కానీ ఎంత కష్టపడి పనిచేసినా ప్రయాసపడుతున్న ఆర్థికమైన పరిస్థితుల్లో నలిగిపోతున్న వాళ్ళు చాలామంది. అవునా కాదా? నలిగిపోతున్నారు లేదా? అంటే మీకు తెలుసో లేదో, నేను నలుదిశలా వెళుతూ ఉంటాం కాబట్టి ఏ మాట చెప్పినా ఒకటే మాట ఏంటంటే, కష్టపడుతూ చాలా కష్టపడుతున్నాం కానీ చాలా ఇబ్బందులు పడుతున్నామండి. మా కష్టార్జితం అంతా వచ్చింది వచ్చినట్లుగా వెళ్ళిపోతుంది. ఎలా అంటే ఈ అప్పులు కట్టడానికే సరిపోతుంది అన్నారు. ఒకళ్ళని కాదు, ఇద్దరని కాదు, సమాజంలో 100కి 99% చెప్పే మాట ఇదే. కారణం ఏంటంటే, ఇది వరకు కష్టపడి పనిచేస్తే చూడండి, పనిచేసిన దాన్ని బట్టి వాళ్ళ జీవనాన్ని కొనసాగించేవారు. ఇప్పుడు ఈ రోజున జీతం కూలీ పెరిగింది, ఖర్చులు పెరిగాయి. అవునా కదా? కూలీ ఎంత? 700. ఖర్చులు దానికి మించి. కూలు 700 రోజుకంటే ఖర్చు రోజుకు 700కి మించి. కారణం ఏంటంటే ఆ ఖర్చు అంత ఎందుకు పెరిగిందబ్బా అనుకోవచ్చు. ఒక ఉదాహరణకు చిన్న విషయం చెప్పనా. అవసరం ఒక ఇంటికి ప్రార్థన చేయడానికి వెళ్ళాం అమ్మగారు నేను. అక్కడ ఒక గదికి తాళం వేసి ఉంది. ఏంటంటే ఆ గదికి ఏముంది? తాళం వేసేసి ఉంది. ఒక గదిలో వాళ్ళు ఉంటున్నారు, ఒక వరండాలో మాత్రం వాళ్ళు లంచ్ చేస్తున్నారు. ఒక గదిలో వాళ్ళు ఉంటున్నారు, కొంతమంది బయట పడుకున్నారు. ఒక గదికి మాత్రం తాళం వేసి ఉంది. నేను ప్రార్థన అయిపోయిన అనంతరం బయటకు వస్తూ వస్తూ అన్నాను, ఏంటండి ఆ గదిలో ఎవరుంటారు అని అడిగా. అంటే బిల్డింగ్లో 2 గదులు, 2 బెడ్రూములు, ఒక హాలు, ఒక కిచెన్. ఈ బెడ్రూమ్లో ఎవరుంటారండి అని అడిగితే, ఆ బెడ్రూమ్లోనండి ఎవరు ఉండరండి, ఆ బెడ్రూమ్ అలాగే ఉంటుంది అన్నారు. ఎందుకని అలాగే ఉంచుతాం ఏంటి, ఎవరు ఉండకపోతాం ఏంటంటే, ఆ బెడ్రూమ్ నిండుగా సామానమేనండి అన్నాడు. ఏం సామానం ఏంటయ్యా అంటే, వచ్చిన సామానం వల్ల కొనేస్తారంట. వచ్చిన సామాను వల్ల కొనేసి గదిలో పెట్టారంట. ఏదన్నా సందర్భం వచ్చినప్పుడు మాత్రం ఆ గది తలుపులు తీసి నలుగురు ఐదుగురిని పిలిచి ఆ సామాను అన్నీ మళ్ళీ తుడిచి మళ్ళీ వాటిని అక్కడ పెడతారంట. మరి అవి ఎప్పుడు వాడతారంటే వాడటానికి ఉపయోగపడితేనే కదా. మరి ఎందుకు కొనుక్కోవటం అంటే, ఆ సహోదరు అంటుంది, ఇన్ని సామాను ఇవన్నీ ఎక్కడి నుంచి అమ్మ, ఎవరైనా గిఫ్ట్ ఇచ్చారా అంటే, లేదు కొన్నాం. మరి కొని వాడుతున్నామంటే లేదు వాడుతున్నా అంటుంది. ఈ సీట్ల మీద తీసుకుని ఆ డబ్బులన్నీ వాటి కడతాకే సరిపోతున్నాయంట. అనారోగ్యం వస్తుంటే హాస్పిటల్కి వెళ్తే ఒక్క రూపాయి కూడా ఉండలేదంట. అనారోగ్యం వస్తే హాస్పిటల్కి వెళ్ళి ఇంజక్షన్ చేయించుకుంటానికి కూడా డబ్బులు ఉండలేదు అంటుంది. నిజంగా సర్లే, ఆపోజిషన్ ఆవిడొక్కదేనే, ఆవిడొక్కడే ఆ బాధ భరిస్తుందంటే లేదు. చాలామంది చెప్పే మాట ఏంటో తెలుసా? అయ్యా సోమవారం సీటు, ఆదివారం సీటు, మంగళవారం సీటు, ఎన్ని సీట్లు? అసలు ఆ సీట్లోడు ఖాళీ లేదు. ఏంటంటే ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, మళ్ళీ శనివారం.
వారమంతా సీట్లే. పాపం వీళ్ళు మనస్ఫూర్తిగా ఒక ముద్ద కూడా తింటలేదు చాలామంది. రేమ్మ, నువ్వు ఇంత కష్టపడి వారంలో 6 రోజులు కష్టపడి పనికి వెళ్ళావు కదా, రోజు ఒక్కొక్క రోజు రెండో స్కూల్ పనులు చేసావు కదా, మనస్ఫూర్తిగా మటన్ కూర వేసుకుని ఒక ముద్ద తిన్నావా? కాస్తంత ఆవకాయ పెరిగేసుకుని ఒక ముద్ద తిన్నావా మనస్ఫూర్తిగా అంటే లేదు. ఏంటి పొజిషన్ అంటే వచ్చిన రూపాయి వచ్చినట్టు మనస్ఫూర్తిగా ముద్ద తింటాకి లేదు. ఏంటంటే ఈ కట్టుకోవటమే సరిపోతుంది, ప్రయాస. ఏ కుటుంబాన్ని చూసినా, ఏ సహోదరిని అడిగినా, సహోదరుని అడిగినా, సాతానుడు కొంచెం సమయం ఉందని ఎలా శ్రమ పెట్టాలి? చాలామంది అనుకుంటాడు సాతానుడు శ్రమ అంటే ఎలా పెట్టాలనుకుంటే, ఈ రోజున శ్రమలంటే రోగాలుగానో లేకపోతే పెద్ద కత్తులు వేసుకుని వచ్చేస్తాడు అనుకుంటారు. శ్రమలంటే అలా కాదు. వాడు సులువుగా చిక్కులు పెట్టు అపవాది అన్నాడు. సులువుగా చిక్కుల్లో పెట్టేశాడు జనాన్ని ఈ రోజున, అవునా కదా? చాలా మందిని ఎవరిని అడిగినా సులువుగా చిక్కులు పెట్టు సాతానుడు సులువుగా శ్రమల్లో పడేశాడు, సులువుగా ఇబ్బందుల్లో పడేశాడు. ఈ రోజున చాలా మంది ఆ ఇబ్బందుల్లో నుండి బయటికి రాలేని పరిస్థితి, ఆ శ్రమలో నుండి తేరుకోలేని పరిస్థితి, ఆ శోధనలో నుండి బయటికి రాలేని పరిస్థితి.
యేసునామములో ప్రతి శ్రమను జయించుదుముగాక. హల్లెలూయా.